ఓకే, ఇప్పటికి అర్థమైంది మనం ఏం చేస్తున్నాం. ఫైనల్గా మీరు చూసారు కదా, బంగా ఎక్కువైంది మొత్తం తోటలో. బంగా ఎందుకు ఎక్కువైందంటే దీంట్లో అంతర పంట వేసింది. అంతర పంట మినుము వేసిన తర్వాత కరెక్ట్ టైంలో కలుపు తీయడానికి కుదరలే. పూత రాకుండా దున్నేస్తుంటే ఇంత ఇంత నష్టం వచ్చేది కాదు. పూత రావటం వల్ల కోత కోసే వాళ్ళకి కూడా ఇబ్బంది అయింది బాగా. ఒకసారి అటు వీడియో కట్టండి. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మనం అంతర పంట ఏదైనా వేసినప్పుడు మొక్క మొలిసిన తర్వాత కలుపులు తీసుకోవడం కొంచెం జాగ్రత్త వహించకపోతే ఏదో బంగాకు వస్తుంది. ఈ బంగాకు దెబ్బకి ఇప్పుడు మనోడు ఈ ఆరం బామర్దే ఆరకు ముందే కుప్పేస్తుండు, మళ్ళీ బయట తీసుకుని ఆరబెట్టుకుందామని.
ఎందుకు కుప్పేస్తున్నా అంటే ఇక్కడ అడ్డమవుతుంది, బంగాకు మొత్తం మిల్లర్ కొట్టేయాలి. మిల్లర్ కొట్టి అడ్డమవుతుంది. కుప్పేసిన తర్వాత ఇది అవసరమైతే కళ్ళంలో ఆరబెట్టుకోవచ్చు అని ప్లాన్ చేసి ఎత్తుకుంటాం. ఇవి ఉన్నాయి కదా కొంగులు, ఈ విధంగా కొంగులు పెట్టుకుంటే ఏమైందంటే కుప్ప దగ్గర మనం ఏం మిస్ కాకుండా ఉంటాం. ఫస్ట్లో వచ్చినప్పుడు మేమేం చేసాం, కొంగులు కొంగులు పెట్టుకోకుండా డైరెక్ట్ వేసినాం ట్రాక్టర్కి. అప్పుడు అక్కడ కుప్పల కింద చాలా మంది ఇటు ఇటు ఉన్నాయి కింద ఉన్నాయి కదా, ఇలాంటివి మర్చిపోతున్నారు. అందుకని కొంగులు పెట్టుకుంటే ఏం మర్చిపోకుండా అన్ని ట్రాక్టర్లే జరుగుతాయి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు బంగాకు దీంట్లో ఎట్ట విత్తనాలు పడ్డాయో అదే విధంగా మనకు మన దేశంలో కూడా బంగాకు అట్టే వచ్చింది, విత్తనాల నుంచి వచ్చింది అది. ఇట్లా ఈ విధంగా బంగాకు కావాల్సింది రేపు మినిమంలో పావుల పర్సెంట్ బంగాకు విత్తనాలు ఉంటాయి. ఇంకా మీకు చెప్పొచ్చు ఏంటంటే అంతర పంట వేసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. జాగ్రత్త వహించలేదనుకో ఇట్లా బంగాకు వచ్చాక విరిగిపోద్ది. ఈ చెట్టు మీకు ఎప్పటికైనా మీకు గుర్తుపట్టేదా? ఈ చెట్టు ఏంటో చెట్టు ఏంటో తెలుసా? బ్లింగ్రాజ్. ఇది బ్లింగ్రాజ్ అంటారు, కాటికాకు అంటారు తెలుగులో. మన ఎంట్రుకలు తెలగినప్పుడు నల్లగవడానికి చాలా మంది తెచ్చుకొని ఆడుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి బ్లింగ్రాజకి ఇంకొక మొక్క ఉంది, వేరే మొక్క, సేమ్ మొక్క, సేమ్ లాగా కనిపిస్తుంది. కానీ దాని డిఫరెన్స్ ఏంటంటే దాని ఆకులు పీకండి, దాని ఆకులు పీకి చేతిలో వేసి నలపండి, దాని ఆకులు పీకి చేతిలో వేసి నలపండి. ఇది ఫస్ట్లో ఇట్లా పచ్చగైంది కదా, కొంచెం నాకు ఇది నల్లగవుతుంది, మీకు కొంచెం నాకు చూపిస్తా, నల్లగవుతుంది. అదే మామూలుగా సేమ్ దీనిలో కాటికాకులకు అప్పుడు ఇంకో మొక్క ఉంది కదా, అది నల్లగైపోయింది. ఇట్లా ఇట్లా నల్లగైంది బ్లింగరాజ్. ఇది బ్లింగరాజ్. ఆ మొక్క ఈ మొక్క డిఫరెన్స్ కనుక్కోవాలంటే ఏం లేదు, నలపడం చేతిలో వేసినప్పుడు అది నల్లగైపోద్ది, నల్లగైపోతే బ్లింగరాజ్. అది ఎంట్రుకలు ఎంట్రుకలు తెల్ల ఎంట్రుకలు ఉంటాయి కదా, ఆ తెల్ల ఎంట్రుకలు పూసుకుంటే నల్లగైతాయని. ఫస్ట్ నెత్తిమైన పురుగులు దోమలు వాటిని ఏమంటారు పేండ్లు, ఆ పేండ్లన్నీ పోతాయని చెప్పి బాగా ఉపయోగిస్తారు దాన్ని. మన దారిలో పడదని చూపించాం, డిఫరెన్స్ అర్థమైంది కదా. దాన్ని వచ్చాము ప్రశాంత పని చేసుకున్నామా, ఇంటికి పోయినావా, వెళ్ళినామా, నిద్రపోయినావా, మళ్ళీ లేచినావా, ప్రశాంతంగా పని చేసుకున్నావా అన్నట్టు నా జీవితం. ఎక్కువ ఆలోచన పెట్టుకోకూడదు. ఎక్కువ ఆలోచన పెట్టుకుంటే ఇంతే ఉంటుంది. ప్రశాంతంగా దిగులు లేకుండా నచ్చిన చోట పోయి నచ్చిన చోట ఏ పని చేయగలిగే విధంగా మంచి ధైర్యంగా ధైర్యంగా ఉండాలని నా మెయిన్ లక్ష్యం. ఆ ధైర్యంగా ఉండడానికి నేను చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ. మంచిగా మీకు చెప్పడము, మీకు మన వీడియో సందర్భంగా ఒక శుభవార్త చెప్పబోతున్నా. నేను చెప్పిన కదా, మనం ఒక వీడియో చెప్పిన కదా, విజయవాడలో వీడియో చేసిన కదా, నేను పొలం తీసుకుంటున్నా అని చెప్పిన కదా ఒక ఎకరా, కానీ డెబ్బై సెంట్లు కుదిరింది. మా ఊర్లో డెబ్బై సెంట్లు కుదిరింది. దీన్ని పొలం పక్కనే మా బావ నీళ్ళు ఇస్తా అంటే అది తీసుకున్నాను పక్కనే. దాంట్లో మీకు ఆ పొలం చూపిస్తా. దాంట్లో మొదలు పెట్టిన కానీ ఎన్ని ఎంతవరకు మొత్తం ఎలా ఏ విధంగా జీరో బడ్జెట్ ఫార్మింగ్ చేస్తాం చూడండి మీరు. అది అనుసారం మీకు మీకు ఫాలో చేస్తూనే ఉంటా. డైరెక్ట్ మన దోరణాల దోరణాల పొలము, దోరణాల పక్కన ఐదు ముక్కల అంటే ఈ బత్తాయి తోట పక్కన మేము తీసుకుని డెబ్బై సెంట్లు. పొయ్యిలో పది కూడా చూపిస్తా.
చూస్తూ ఉన్నాం మనం వీడియోని, చూస్తూ ఉంటే ఏదో ఒకటి ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళకి ఉపయోగపడుతుంది, చిన్న చిన్న పిల్లలకైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. కంటిన్యూస్ అని చెప్పండి. చూడండి, మనం ఇది మా బామర్ది పొలం బత్తాయి బంగాకంతా పడుతుంది కదా, ఆ బంగాకు ఉండటం వల్లనే ఈరోజు మినుము ఎత్తేసి బయటికి షిఫ్ట్ చేస్తున్నాము. బయటికి షిఫ్ట్ చేసి వాటిని బయట ఎండబెట్టి తిరగ ఒక వారం రోజులు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ మేము పట్టిస్తాం. పట్టించే వీడియో కూడా పెడతా. ఇది మా ఎదురుగా పడుతుంది కదా దోర్నాలో, దీని పేరు జీరుగొండ అంటారు ఈ కొండని. చూడండి, కంకర కోసం అని అది మొత్తం గొంతు వీరు మొత్తం సాట. ఈ పక్కన నేను చెప్తున్నా ఆ రోజు పదహైదు రోజుల పాటు వరుసగా వీడియోలు పెట్టినా అని చెప్పి, ఈ పక్కన ఉన్న మిరపే ఈ పక్కన ఉన్న మిరపే మనం వేరే వాళ్ళ పొలాల్లో కొడుతుంటే మళ్ళీ వాళ్ళు కెమికల్స్ వాడుతారు కదా అని చెప్పి మనం ఏం చేసినామంటే, మనకే ఒక కొంచెం పొలం ఉండాలి, మనం దాంట్లో జెన్యున్గా హండ్రెడ్ పర్సెంట్ జీరో బడ్జెట్తో మనం చేర్చి పెట్టాలని చెప్పి ఎదురుగా మీకు బంగ్యా పడుతుంది కదా పొలము కొంచెం, అది డెబ్బై సెంట్లు, ఆ డెబ్బై సెంట్లు లీజ్ తీసుకున్నాను నేను. దాంట్లో మనం రేపు వెజిటేబుల్ చేద్దాం సమ్మర్లో, ఈ సీజన్గా సమ్మర్లో రేట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ మంచిగా మనం న్యాచురల్ పండిస్తున్నాం కాబట్టి దోర్నాల ప్రజలకు ఆరోగ్యం కూడా బాగు బాగుపరిచిన వాళ్ళం అవుతాం. దోర్నాల మార్కెట్లో నమ్ముతాం. దోర్నాల మార్కెట్లో అంటే మన ఎంత డెబ్బై సెంట్లు మూడు రకాలు వేస్తున్నాం కాబట్టి దోర్నాల మార్కెట్ మస్తు అవుతాయి. చూడండి మన ఏరియాలో వాతావరణం కానీ ఈ విషయంలో అయితే మెచ్చుకోవచ్చు. దోర్నాల్లో వాతావరణంలో వీటన్నిటిలో బాగా ఫ్రీడంలో అన్నిటిలో బాగుంటుంది. వ్యవసాయం రైతులే కొంచెం బాగుపడితే నేను ఆనందపడతా. రైతులు జీరో బడ్జెట్ ఫార్మింగ్ చేసిన రోజు నేను ఆనందపడతా. దానికోసం నేను వ్యవసాయం అనుకుని ఐదు ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది. దానికోసం అని చెప్పి మేము మళ్ళీ ఈరోజు మీకు ఆ కషాయం ఎలా తయారు చేయాలో నీట్గా one by one one by one అందరు తెలిసేటట్టు చేద్దామని చెప్పి, నేను కూడా ఒక పొలంలో ఫీల్డ్లో ఉంటేనే మీకు ప్రతిరోజు అప్డేట్ ఇవ్వగలుగుతా అని చెప్పి నేను ఆ డెబ్బై సెంట్లు తీసుకున్నా. అది మళ్ళీ రేపు దున్నిచ్చేటప్పుడు, దాంట్లో ఎరువేసేటప్పుడు, మొక్కలు నాటేటప్పుడు అన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేస్తా. తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పుకుంటూ వస్తా. వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. రోజు మనం చేసే పనులే కాకుండా కొంచెం జనాలకు ఉపయోగపడే పనులు చేస్తున్నాం కాబట్టి ఆ ఉపయోగపడే వీడియోలని మీరు చూసిరంటే పక్కన వాళ్ళకి మీకు షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. డౌట్లు ఏముంటే దాంట్లో నా నెంబర్ కూడా ఇచ్చిన, దాంట్లో నెంబర్ చూసి ఫోన్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Thank you so much. Video నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.